అందరికీ హరే కృష్ణ, ఓం నమ శివాయ. మీరు చూస్తున్నటువంటి దేవాలయం శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి స్వయంభూ వారి దేవస్థానము, ప్రకాశం జిల్లా కొండపిలోనమాట.
హరే కృష్ణ.
ఈరోజు మూడవ కార్తీక సోమవారం సందర్భముగా ఆరికట్ల వారి ఉభయదాతలుగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చక్కగా భక్తులందరూ, అయ్యప్ప స్వాములు అలాగే శివస్వాములు అందరూ కూడా నిష్టగా ఈ యొక్క కార్తీక మాసంలో, శివకేశవుల మాసంలో చక్కగా వారు పాల్గొన్నారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మీకు మేము పెట్టే వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మనతోటి పూజారి గారు ఉన్నారు. పూజారిని అడిగి కొన్ని విషయాలను తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. శ్రీ గంగా పార్వతి సహిత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానము స్వయంభూ మన శివాలయము Kondapi. ఈ యొక్క శివాలయము గత 1500 సంవత్సరాల నాటి చాలా ప్రాచీన పురాతన దేవాలయము. మరి ఈ దేవాలయం మొదటి నుంచి కూడా బోధవాటి కుటుంబాల వారు, ఆరికట్ల కుటుంబం వారు వంశస్థులు తిరిగి ధర్మకర్తలుగా వ్యవహరిస్తూ వారు. ఈ మూడు కుటుంబాల వారు కూడా ధర్మకర్తలుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. మరి అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో మొదటి 2 సోమవారాలు బోధవాటి వారు, మరి తర్వాత ఆఖరి 2 సోమవారాలు ఆరికట్ల వారు, మధ్యలో కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణ కార్యక్రమాన్ని చుట్టూరు వారు నిర్వహిస్తూ వస్తున్నారు ఉభయదాతలుగా. మరి ఈ యొక్క ఈ సోమవారం ఈ యొక్క ఉభయదాతలుగా చేస్తున్న కార్యక్రమం పల్లకీ సేవ అది చాలా అద్భుతంగా ఆనందంగా జరుగుతూ ఉంటుంటుంది. అలాగే ఈ దేవాలయం గత ఎంతో పురాతన కాలం నుంచి కూడా ఉండి మరి ఎంతో మంది భక్తులకి వాళ్ళ యొక్క కోరిన కోరికలు తీర్చే విధంగా, మనోవాంఛలు నెరవేరే విధంగా మరి కోరిన కోరికలకు స్వయంభూగా ఆయన వెలుగొందుతూ ఉన్నాడు. తరతరాలుగా కూడా ఈ యొక్క అభివృద్ధి దేవత ప్రదర్శిస్తూ అనేక మంది కుటుంబాల వారు ఈ స్వామివారిని నమ్ముకొని వాళ్ళ యొక్క మనోవాంఛలు తీర్చడం జరిగింది.
పూజారి గారు చెప్పినట్లుగా ఈ మందిరము పురాతన కాలం నుండి Kondapi చుట్టుపక్కల గ్రామాలలో ప్రసిద్ధి చెందిన దేవాలయంగా భావిస్తారు. ప్రతి ఈ కార్తీక మాసంలో ఈరోజు మూడవ కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు ఇప్పుడిప్పుడే వచ్చేస్తూ ఉన్నారు. స్వామి యొక్క పల్లకి సేవ మరియు దీపాలు అలంకరణ చేసుకోవడంలో భక్తులందరూ కూడా ఇప్పుడిప్పుడే ప్రాంగణంలోకి వస్తూ ఉన్నారన్నమాట.
శివుడు అనగా సమస్త మంగళకరుడని భావము. నివాసార్థము గృహమునైనను నిర్మించుకొనక చెట్టు క్రిందనే నివసించుచు సమస్త లౌకిక విషయములేడ సదా విరాగుడై ఉండునంతగా పరమశాంతుడును త్యాగియును అయినందున శివునకు ఎవ్వరును శత్రువులు ఉండజాలరు. అతడు సచ్చీలమునకు చిహ్నము వంటివాడు. పల్లకీ సేవ కోసం అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భజంత్రీలు కూడా సిద్ధంగా ఉన్నారు. మొదట ఈరోజు ఉభయదాతలు ఆరికట్ల వారి వంశములో ఉన్నటువంటి వారు లోపల శివయ్య దగ్గర మరియు అమ్మవారి దగ్గర పూజలు అయిపోగానే ఈ పల్లకీ సేవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. నందీశ్వరుడు ఎదురుగా శివయ్యకు చక్కగా ఉన్నారు అలంకరింపబడి. ఇక్కడ చక్కగా కొంతమంది మహిళా బండ్లు దీపాలంకరణ చేసుకుంటూ ఉన్నారు. కస్తం చరాచర గురుం నృత్తైరం శాంత విగ్రహం ఆత్మారామం కథం ద్వేష్టి జగతో దైవతం మహత్. శ్రీమద్భాగవతంలో సమస్త జగత్తుకు గురువైన శివుడు వైరరహితుడు, శాంత విగ్రహుడు, ఆత్మారాముడై ఉన్నాడు. పరమశివుడు ఇక్కడ చరాచర గురువుగా వర్ణింపబడ్డాడు. కొన్నిమార్లు అతడు భూతనాథునుగాను తెలియబడుచుండును. భూత అనుపదము భూత ప్రేతములను సూచించుటకు వాడబడును. అనగా శివుడు భూతములు, దానవుల వంటి వారిని సంస్కరించే బాధ్యతను స్వీకరించును. ఇక దైవగుణములు కలిగిన వారి విషయమును గూర్చి వేరుగా తెలుపు పని లేదు. ఈ కారణముననే అతడు ఎల్లర్లకు మందబుద్ధులు దానవులకే గాక జ్ఞానవంతులకు వైష్ణవులకు సైతము గురువై ఉన్నాడు. శివుని గూర్చి వైష్ణవానాం యథాశంభు అని కూడా తెలుపబడినది. అంటే వైష్ణవులలో శివుడు పరమశ్రేష్ఠుడని భావము. అతడు ఒక పక్క మందబుద్ధులకు దానవులకు ఆరాధ్యదైవమై ఉన్నాడు, మరి ఒక ప్రక్క వైష్ణవులలో పరమశ్రేష్ఠుడై ఉన్నాడు. అతడు ఆరంభించిన సంప్రదాయమునకే రుద్ర సంప్రదాయము అని పేరు. అట్టివాడు శత్రువైనప్పటికీ లేదా కొన్నిపార్లు క్రోధి అయినప్పటికీ ద్వేషింపతగినవాడు మాత్రము కాడు. శివుడు శ్మశానము వంటి అసహ్యకర ప్రదేశములందు కూడా నివసించును. భూత ప్రేతములే ఇతని సహచరులు. పిచ్చివాని వలె దిగంబరుడయుండి కొన్ని మార్లు నవ్వుచు కొన్ని మార్లు రోదించుచు ఇతడు శ్మశానమునందలి బూడిదను శరీరమంతయు పూసుకునియుండును. నియమానుసారము స్నానమాచరించని ఇతడు కపాల అస్థికల ఆహారమును ధరించియుండును. కనుక పేరుకే ఇతడు మంగళకరుడు, కానీ నిజమునకు అమంగళకరుడు, ఉన్మత్తుడు మాత్రమే. ఈ విధముగా తమోగుణయుతులకు ఉన్మత్త జీవులకు పరమప్రియుడై ఇతడు వారికి నాథుడైనాడు.
నియమానుసారముగా స్నానమాడినవాడు భూతములు మరియు ఉన్మత్త జీవుల సహచర్యమును ఉన్నందు ఉన్నట్టువాడే. పరమశివుడును అదే రీతిగా గోచరించినను నిజముగా పేరుకు తగినట్లు మంగళకరుడు. తమోగుణ అంధకారమున ఉన్నట్టి మానవుల ఎడ అతడు పరమదయాళుడయ్యున్నటియే దానికి కారణము. పరమ కరుణామయుడైన అతడు అట్టి జీవులకు ఆశ్రయమొసగి క్రమముగా వారిని ఆధ్యాత్మిక చైతన్యమునకు ఉద్ధరించును. అటువంటి జీవులను ఆధ్యాత్మిక అవగాహనా స్థితికి ఉద్ధరించుట అతి కష్టము. అయినను శివుడు వారి బాధ్యతను స్వీకరించును. కనుకనే వేదములందు తెలుపబడినట్లు అతడు పరమ మంగళకరుడై ఉన్నాడు. ఆ విధముగా పతిత జీవులు సైతము అతని సాంగత్యమున ఉద్ధారమునందగలరు. పతిత జీవులను మహాత్ములు కొన్ని మార్లు కలుసుకొనుటను మనము చూడవచ్చును. అది తమ స్వీయ లాభము కొరకుగాక ఆ జీవుల ప్రయోజనార్థమే అయ్యుండును. ఈ భగవత్ సృష్టిలో అనేక రకముల జీవులు కలరు. వారిలో కొందరు సత్వగుణ ప్రధానులు కాగా మరికొందరు రజోగుణ ప్రధానులు, ఇంకొందరు తమోగుణ ప్రధానులు అయ్యున్నారు. భక్తి భావనాయుతులకు వైష్ణవుల భారమును విష్ణు భగవానుడు స్వీకరించగా లౌకిక కర్మల యందు అమిత ఆసక్తుల వారి బాధ్యతను బ్రహ్మదేవుడు గ్రహించును. కానీ పరమదయాళుడవు శివుడు మాత్రము జంతువుల కన్నా హీనమైన ప్రవర్తన కలిగినట్టి తమోగుణయుతుల బాధ్యతను స్వీకరించును. కనుకనే అతడు ప్రత్యేకముగా మంగళకరుడని పిలువబడును.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरवी.
శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్యాః శ్రీమాన్ గోత్రస్య భోగినడ గోత్రోద్భవస్యాః. ముందు ఎవరు రావాలన్నా కుమారన్న ఫస్ట్ పెద్దవాళ్ళ నుంచి వద్దాం. ఇక్కడ ఎవరు రావాలి ముందు అసలు?
కోగినడ శ్రీమాన్ ఆరికట్ల వెంకటేశ్వర నామధేస్యాః ధర్మపత్న్యాః భారతమ్మ నామధేస్యాః అస్య కుమార కుమార శివరామకృష్ణ నామధేస్య ద్రౌపదిన శిరీష నామధేస్య అస్య కుమార కుమారస్య మనీష్ చౌదరి నామధేస్య హర్ష చౌదరి నామధేస్య అస్య కుటుంబస్య శ్రీమాన్ భద్రస్య పోగినడ గోత్రోద్భవస్య రెండవ వాళ్ళు మంగళం నిత్య సుమంగళం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం విద్యాబలమాః విద్యాబలం దేవబలం తదేవ కృష్ణాయ పార్థధనుర్ధర్వాः లాభస్తేషాం జయస్తేషాం దేవరక్షామో ఆపదావతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణ భగవాన్ నిర్బంధ సిద్ధి బృందరాభ్య నమః. అరుంధతి వశిష్టాభ్య నమః. సీతారామాభ్య నమః. సర్వేభ్య శ్రీ మహాజనేభ్య నమః. అయం ముహూర్తస్సు ఉపపాత్త అద్య బ్రహ్మణాః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాద జంబూద్వీప భరతవర్ష భరతఖండ మేరోః దక్షిణ దిగ్భాగ శ్రీశైల ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యా మధ్య ప్రదేశే శివాలయే శివ సన్నిధౌ శ్రీ గంగా పార్వతీ సహిత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన నూతన శ్రీ క్రోధి నామ సంవత్సర దక్షిణమదేశ్యాః అస్య కుమార కుటుంబస్యాః పుత్ర సుపుత్రిక సహ బాంధవస్య వాళ్ళ సుబ్బారావు ఆరు భోగ నలుగురు ఆరు సుబ్బారావు నామధేస్యాః గోవిందదాస నామధేస్యాః అస్య కుమార లింగయ్య చౌదరి నామధేయ ప్రమీల నామధేస్యాః అస్య గురు ఓంకార చౌదరి నామధేస్య మహిమా చౌదరి నామధేస్యాః అస్య కుటుంబస్య పుత్ర సహ బాంధవస్య. తర్వాత భోగినడుగోత్రవస్య శ్రీమార్గట్ల వీరభద్రరావు నామధేయ సర్వత్ర సుజాత నామధేస్యాః అస్య కుమార కుమారస్య శోభన్ చౌదరి నామధేయ సర్వత్ర లీలా భార్గవి నామధేస్యాః అస్య కుమార ధనీష్ చౌదరి నామధేస్య ధన్యా నామధేస్యాః అస్య కుటుంబస్య శ్రీమాన్ గోత్రవస్య భోగినడుగోత్రవస్య ఆరిగడ్డ కుమారస్వామి నామధేస్య ధర్మపత్ని సుబ్బమ్మ నామధేస్యాః అస్య కుమార కుమారస్య వంశీ నామధేస్య ధర్మపత్ని శ్రావణి నామధేస్య అస్య కుమార కుమారస్య తన్వి నామధేస్య
ప్రవీణ్
అస్య ద్వితీయ కుమార్య ప్రవీణ్ నామధేస్య చందన నామధేస్య అస్య కుమారస్య ప్రఖ్య నామధేస్య నీల్ శౌర్య నామధేస్య.
పూజా కార్యక్రమం అనంతరం ఇప్పుడు పల్లకి సేవ ప్రారంభమవుతుంది. ఉభయదాతలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
రండి, బయట రండి, బయట రండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
.
ఆంజనేయ అన్న, ఏమన్నా గుడి దగ్గర? ఆ, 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 ఆ. ఆహా, అడగమంటావా? ఆహా, అమ్మ ఉంటా, అడగమంటావా? సరే. అదే ఇప్పుడు అడుగుతా నేను. ఆ, ఆ.
ప్రతిదృశ్యతస్రాः త్వామేవ విద్వాన్ భవతి నాన్యపంథ అయినా విద్యతే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసింభవ. విశ్వం నారాయణ పరమం పద విశ్వద పరమాన్ నిత్యం నారాయణ కుంభర విశ్వమేవేద ప్రస్తద్దిశ్వపతిపతి పచం విశ్వస్వాయ తేశ్వర నారాయణ మహాగ్నే విశ్వాత్మానం ప్రాణ నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరాః నారాయణ పర బ్రహ్మ తత్వం నారాయణ పరాః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరాః అంతర్భైచ సర్వవ్యాప్య నారాయణ స్థితాః అనంతమభిగం సముద్రే విస్తృతం భవ.
ॐ नमः शिवाय। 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 ॐ।